నమస్తే ఫ్రెండ్స్, sivasekhar telugu travellers కి సుస్వాగతం. ఈ వీడియోను అలంకరిస్తున్న అంశం నుబ్రా వ్యాలీలోని డిస్కెట్. మా లడాక్ ట్రిప్ లో మూడవ రోజున మూడో వీడియో ఇది. లడాక్ గుండెల్లో దాగి ఉన్న ఒక ప్రశాంత ప్రపంచం అదే డిస్కెట్. ఇది కేవలం ఒక గ్రామం కాదు, ఇది ప్రకృతి రాసిన ఓ నిశ్శబ్ద కవిత. ఖర్దుంగ్లా పాస్ దాటి నుబ్రా వ్యాలీలోకి అడుగు పెడితే మొదట మనల్ని ఆహ్వానించేది ఈ విస్తారమైన మైదానాలు. ఆపై కొండల మధ్య ప్రశాంతంగా వాలిపోయిన ఈ డిస్కెట్ గ్రామం. కొండ మీద నిలబడి ఉన్న ఈ డిస్కెట్ మానెస్ట్రీ శతాబ్దాల చరిత్రను మోస్తూ ఈ లోయ మొత్తం మీద ఆశీర్వాదం చల్లుతున్నట్టు కనిపిస్తుంది. అక్కడ ఎగురుతున్న ప్రార్థనా జెండాల శబ్దం కూడా మన మనసుకు ఓ శాంతిని ఇస్తుంది. క్రిందికి చూస్తే నెమ్మదిగా ప్రవహిస్తున్న సోక్ నది, మరోవైపు చల్లని ఎడారి మట్టిలో శాండూన్స్. ఇక్కడ లడాక్ ప్రత్యేకత పర్వతాలు, నది, ఎడారి మూడు ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తాయి. డిస్కెట్ లో జీవితం చాలా సింపుల్. టైం ఇక్కడ నెమ్మదిగా నడుస్తుంది. ఆ శబ్దాలు లేవు, హడావుడి లేదు. ఉన్నది మాత్రం స్వచ్ఛమైన గాలి, నీలాకాశం మరియు మనసును నింపే ప్రశాంతత. ఇది లగ్జరీ కోసం వచ్చే ప్రదేశం కాదు, ఇది మనసును రీసెట్ చేసుకునే స్థలం. ఆధ్యాత్మికత, ప్రకృతి, నిశ్శబ్దం మూడు ఒకే చోట కలిసే చోటే డిస్కెట్. లడాక్ ని చూడాలంటే కాదు కాదు, లడాక్ ని అనుభవించాలంటే డిస్కెట్ రావాల్సిందే. NubraValley గుండెల్లో కొండపై నిలబడి ఉన్న ఓ ప్రశాంత మహాకాయమే డిస్కెట్ మానెస్ట్రీ. ఇది కేవలం మానెస్ట్రీ కాదు, ఇది శతాబ్దాల నమ్మకానికి నిలువెత్తు సాక్ష్యం. 14వ శతాబ్దంలో స్థాపించిన ఈ మానెస్ట్రీ నుబ్రా వ్యాలీలోని అత్యంత పురాతనమైన అతిపెద్ద బౌద్ధ మఠం. ఎత్తైన కొండ మీద నుంచి చూస్తే కింద విస్తరిస్తున్న డిస్కెట్ గ్రామం, దూరంగా ప్రవహిస్తున్న షోక్ నది అన్ని ఒకే చిత్రంలా కనిపిస్తాయి. మానెస్ట్రీ చుట్టూ ఎగురుతున్న ప్రార్థనా జెండాలు గాలికి ఊగుతూ మంత్రాల్లా అనిపిస్తాయి. ప్రతి అడుగు, ప్రతి మెట్టు మన మనస్సులో హడావుడిని నెమ్మదిగా తొలగిస్తుంది. మానస్ట్రీ ప్రాంగణంలో నిలబడి ఉన్న భారీ MaitreyaBuddha విగ్రహం NubraValley మొత్తాన్ని ఆశీర్వదిస్తూ శాంతి, కరుణ, ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ఆ ముఖంలో ఉన్న ప్రశాంతత మన మనసులోకి నెమ్మదిగా దిగుతుంది.
बुद्धं शरणं गच्छामि। धम्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
ఇక్కడ శబ్దం కాదు, ఇక్కడ మాటలు కాదు, ఇక్కడ పనిచేసేది కేవలం నిశ్శబ్దమే. డిస్కెట్ మానస్ట్రీ అనేది ప్రదేశం కాదు, అనుభవించాల్సిన స్థలం. లడాక్ ట్రిప్లో మీ మనసుకు నిజమైన ప్రశాంతత కావాలంటే డిస్కెట్ మానస్ట్రీ తప్పక రావాల్సిందే. NubraValley ఆకాశాన్ని తాకుతూ నిలబడి ఉన్న ప్రశాంత స్వరూపం అదే MaitreyaBuddha విగ్రహం. డిస్కెట్ మానస్ట్రీ ప్రాంగణంలో భవిష్యత్ బుద్ధగా పిలువబడే ఈ MaitreyaBuddha విగ్రహం NubraValley మొత్తాన్ని కరుణతో చూస్తూ శాంతి, ఐక్యత సందేశాన్ని చాటుతుంది. ఎత్తైన కొండపై నిలబడి ఉన్న ఈ విగ్రహం దూరం నుంచి మన దృష్టిని ఆకర్షిస్తుంది. కలలో కనిపించే ప్రశాంతత, ముఖంలో మెరిసే కరుణ మన మనస్సును కూడా నెమ్మదిగా నిశ్శబ్దం చేస్తుంది. ఈ మైత్రేయ బుద్ధుడు యుద్ధం, ద్వేషం, హింసకు వ్యతిరేకంగా శాంతి కోసం నిలిచిన ఓ మౌన ప్రతిజ్ఞలా అనిపిస్తాడు. అందుకే ఈ విగ్రహం ముఖం భారత పాకిస్తాన్ సరిహద్దు వైపు చూస్తూ ఉంటుంది. శాంతి సందేశాన్ని సరిహద్దులు దాటి పంపాలనే ఉద్దేశంతో. ఈ విగ్రహం ముందు నిలబడ్డ క్షణం మన ఆలోచనలు కూడా ప్రార్థనలుగా మారుతాయి. ఇక్కడ మాటలు అవసరం లేదు, ఇక్కడ ఫోటోలు కన్నా అనుభూతి ముఖ్యం. లడాక్ ట్రిప్పులో మీ మనసు కొద్దిసేపైనా ఆగాలంటే MaitreyaBuddha దర్శనం తప్పక కావాలి. Thanks friends, ఈ వీడియోని ఇక్కడ ముగిస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో హుండర్ శాండ్ డూమ్స్ని చూడొచ్చు.